పొలంలో పెట్టిన పంటల నుంచినే మేము విత్తనాలను సేకరించుకొని మేమే పెట్టుకుంటాము. దానివల్ల ఖర్చు తక్కువ వచ్చింది. మా ఎకరా పొలంలో వచ్చేసి 86 పండ్ల మొక్కలు పెట్టుకున్నాను. 15 రకాలతో పండ్ల మొక్కలు నాటుకున్నాను. చిన్న చీడపీడలు, పురుగులు అట్లా వచ్చినప్పుడు నా పొలంలో దొరికే వేపాకు అట్లా ఆకులతో నేమాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం అట్లా చేసుకుంటాను. నా పేరు సావిత్రి, మా దైవారపల్లి గ్రామము. మేము 4 సంవత్సరాల ముందు ఒక ఎకరం పొలంలో వేరుశనగ పంట మాత్రమే వేసేవాళ్ళము. వేరుశనగ పంట వేసేటప్పుడు అయితే వర్షాలు పడకుండా ఒకే పంట వేసిన దానివల్ల వర్షం పడినప్పుడు పూర్తిగా నష్టం వచ్చేసేది. పెట్టిన పెట్టుబడి కూడా రాలేదు. అప్పుడు మా గ్రామంలో వాసన సంస్థ వచ్చి A3 వనాలు మాకు పరిచయం చేసింది. అప్పుడు మాకు కుటుంబం అవసరాలు తీర్చుకునేదానికి మా ఇంట్లో మా మామకు మా అత్తకు షుగరు ఎక్కువగా ఉండింది. అందుకోసమే మేము నేచురల్ ఫార్మింగ్ చేయాలనేసి ఒక ఎకరా పొలం తీసుకొని A3 model మొదలు పెట్టినాము. మొదటి సంవత్సరం అయితే కొంచెము తక్కువగానే ఆదాయం వచ్చింది. మళ్ళీ రెండో సంవత్సరం నుంచి మేము అంత ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే మేమే ద్రవజీవామృతం చేసుకోవడము, ఘనజీవామృతం చేసుకోవడము, అంత పొలం 365 రోజులు ఒక పంట తీసేస్తే ఇంకో పంట వేసుకుంటాం. ఇంకా పూర్తిగా అయిపోకనే మా పొలంలో పెట్టిన పంటల నుంచినే మేము విత్తనాలను సేకరించుకొని మేమే పెట్టుకుంటాము. దానివల్ల ఖర్చు తక్కువ వచ్చింది. నేను ఈ ఎకరా పొలాన్ని మొత్తం ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో పండించుకుంటాను. ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ముందుగా దుక్కి చేసినప్పటి నుంచి ఘనజీవామృతం చేసి తయారు చేసి వేసుకుంటాను. తర్వాత ప్రతి 15 రోజులకు ఒకసారి ద్రవజీవామృతం చేసి డ్రిప్ ద్వారా వారించుకుంటాను. మళ్ళీ వచ్చేసి చిన్న చీడపీడలు, పురుగులు అట్లా వచ్చినప్పుడు నా పొలంలో దొరికే వేపాకు అట్లా ఆకులతో నేమాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం అట్లా చేసుకుంటాను. గ్రోత్కి వాటి కోసం వచ్చేసి పంచగవ్య హ్యూమిక్ యాసిడ్ చేసి పిచికారీ చేసుకుంటాం. మా ఎకరా పొలంలో వచ్చేసి 86 పండ్ల మొక్కలు పెట్టుకున్నాను. 15 రకాలతో పండ్ల మొక్కలు నాటుకున్నాను. దాంట్లో వచ్చేసి మామిడి, సపోటా, పనస, జీరా, అల్లనేరేడు, టెంకాయ, మునగ, అరటి, బొప్పాయ, ఆముదము, కంది పండ్ల మొక్కలు ఉన్నాయి. మిగిలిన వచ్చేసి బయోడైవర్సిటీ పంటలు వచ్చేసి 30 రకాలు. మిరప, టమోటా, వంగ, బంతి, చిక్కుడు, గోరు చిక్కుడు. ఆకుకూరలు వచ్చేసి 4-5 రకాలు వేసుకుంటాము. తీగజాతి వచ్చేసి సొర, కాకర, బీర, చిక్కుడు, తీగ చిక్కుడు ఇలాంటి పంటలన్నీ కలిపి కనీసం మా పొలంలో పండ్ల మొక్కలు 15 రకాలు, మిగతా పంటలు 32, 35 వరకు వచ్చేటట్లు వేసుకుంటాము. ఈ పంటలన్నీ 365 రోజులు మా పొలంలో ఉంటాయి. 4 సంవత్సరాల ముందు అయితే మేము ప్రతి వారము 600, 700 వేసి వాయల్పాడు మార్కెట్కి పోయి కూరగాయలు తెచ్చుకొని తినేవాళ్ళము. ఇప్పుడైతే మేము ప్రతి వారంలో మా పంట పొలంలో పండించిన పంటలే అన్నీ తింటాము. ఇప్పుడు మాకు అది మొత్తం ఆ 1000 రూపాయల వరకు ఆదాయం కూడా ఆదాయం అవుతుంది.
మిగిలిన వచ్చేసి మా గ్రామంలో రైతులు, పక్క రైతులకు అవసరమైనవి అమ్ముతాము. మిగిలినవి బయట మార్కెట్కి వారంకి 3 సార్లు పంపిస్తాం. అది రేటు కూడా ఇక్కడున్న కూరగాయల కన్నా 15 రూపాయలు ఎక్కువ రేట్ ఇచ్చి మా దగ్గర కొనుక్కుంటా ఉన్నారు. మార్కెటింగ్ ఇక్కడ కోసిన దగ్గర నుంచి వాళ్ళ దగ్గర తీసుకెళ్ళేంత వరకు మార్కెట్ ఖర్చులు కూడా వాళ్ళే పెట్టుకొని తీసుకుంటున్నారు. దానివల్ల ఎక్కువ ఆదాయం కూడా వస్తుంది. టోటల్గా సంవత్సరానికి మొత్తానికి నాకు 1,00,000 నుంచి 1.5 లక్ష వరకు ఈ A3 వనం నుంచి ఆదాయం తీసుకుంటున్నాను.